నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు, ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
అబ్బా. మీ ఊరు కూడా మాకెందుకయ్యా, పోనీరా.
గుండెలన్నీ బీడు ఆశలన్నీ మోడు, ఆదరించు.
ఏమయ్యా, మీకు ఇంకేం పని లేదా?
హాయ్ ఫ్రెండ్స్, వారం రోజుల నుంచి అయితే మేము వీడియోలు పెట్టలేకపోయానంటే దానికి కారణం మెయిన్ థింగ్ ఇదే ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఊరు వరద నీళ్ళు వచ్చేసి పొలాల్లోకి వచ్చినప్పుడు రైతు పండించే ఆ పంట ఎంత నాశనం అవుతుందో మీకే తెలుసు ఫ్రెండ్స్. మా ఊర్లో ఎప్పుడూ ఇలా రాలేదు ఫ్రెండ్స్. ఈ వాటర్ అన్నీ ఇలాగా ఈ గట్టి దాటితే ఈ పొలాలన్నీ పాడైపోతాయి ఫ్రెండ్స్. ఈ బాధ ఏంటో ఈ పెయిన్ ఏంటో నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ వరద నీళ్ళ వల్ల రైతులు ఎంత కష్టపడుతున్నారు అన్నది ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ
ఈ రైతుల మనస్తత్వం ఎలా ఉంటుందంటే అండి, నిజంగా ఈ వ్యవసాయం చేసినప్పుడు ఈ సంవత్సరం అంతా కష్టపడి, ఆ కష్టపడినా కూడా నష్టం వచ్చినా సరే ఆ వ్యవసాయాన్ని మాత్రం వదలరండి. ఈ వ్యవసాయం నష్టం ఎందుకు వస్తుందో నిజంగా వాళ్ళ జీవితాల్ని నిజంగా పణంగా పెట్టుకుని వీళ్ళు ఎలా ముందుకెళ్తున్నారో మాకైతే అర్థం కావట్లేదండి. వరద నీరు మా ప్రాంతానికి చొచ్చుకుని వస్తున్నాయి. వీటిని నీటి ఫ్లోటింగ్ అనేది మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం. అది ర్యాంప్ కింద రాత్రింబవళ్ళు ఈ రైతులు ఒక సంచిలో మట్టిని వేసి ఆ మట్టి దిమ్మల కింద ర్యాంపులు అయితే వేస్తున్నారండి. నిద్ర లేకుండా వేస్తున్నారు. మరి ఒక పక్క ఇది భువనపల్లి ప్రాంతం అండి. ఇది ఈ పక్కంతా వాటర్ ఫ్లోటింగ్ ఆ ర్యాంపుని దాటుకుని వచ్చేసి ఒక చెరువులాగా అయితే ఉంది, వరదలాగా అయితే ఒక గోదావరి నదిలాగైతే ఫ్లోటింగ్ వస్తుంది, వాటర్ ఫ్లోటింగ్. మరి దీన్ని కంట్రోల్ చేయడానికి అసలు మాకైతే సాధ్యం కావట్లేదు. ఈ వీడియోని మీరు ఎంతవరకు షేర్ చేస్తారో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. సో వెళ్ళినా కూడా ఈ వాటర్ ఫ్లోటింగ్కి ఎన్ని దారులు వెతుకుతున్నారంటే వరదని కంట్రోల్ చేయడానికి చాలా దారులు అయితే వెతుకుతున్నారు. మరి ఇక్కడున్న ప్రజలు రేపు రోడ్ల మీదకి వచ్చి మేము రోడ్ల మీదకి రావడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు ఏర్పడవచ్చు. ఇక్కడున్న పరిస్థితులు నిజంగా చూస్తుంటే చాలా ప్రజలకి భయంతో నిండిన ఆలోచనలు అయితే వస్తున్నాయి. మరి దీనికి పరిష్కారం ఏంటన్నది మాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. రేపు ఏమవుతుందో, రేపు ఏం జరగబోతుందో, ఈ వాటర్ ఫ్లోటింగ్ ఇంకా ఎక్కువైతే మా పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి అనేది నిజంగా మాకైతే తెలీదు. భువనపల్లి ప్రాంతంలో దాదాపు ఒక చెరువులాగా అయితే పొలాలన్నీ ఇలాగా వరద నీటితో నిండిపోయినాయి ఫ్రెండ్స్. మరి వీటికి పరిష్కారం ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. ఇలాగే ఈ వాటర్ ఫ్లోటింగ్ ఆగకుండా ఇలాగే వస్తే మాత్రం మేము రేపు బయటికి రావడానికి కూడా అవకాశం లేని పరిస్థితులు అయితే ఏర్పడవచ్చు.
చెరువుల్లాగా ఉన్నాయండి పొలాలండి.
చూసారా ఫ్రెండ్స్, ఒక 4 రోజుల క్రితం మోకాళ్ళ వరకైతే ఈ వాటర్ అనేది వరద నీళ్ళు వచ్చినాయి. మూనలో అవి ఇరిగిపోని ఫ్రెండ్స్, అది వరి నాట్లు ఉంటాయి కదండి, ఆ నాట్లు ఇరిగిపోని. రేపు వాటర్ ఫ్లోటింగ్ తగ్గినా ఈ మూన నిజంగా అది బతుకుతుందో లేదో కూడా తెలియని పరిస్థితి. మరలా విత్తనాలు వేసి ఇవన్నీ వేయడానికి అసలు ఇప్పుడైతే సాధ్యం కాదండి. మరి పరిస్థితులు చాలా దారుణంగా అయితే ఉంది. చూసారండి, మా ఊరి రైతులండి వీళ్ళందరూ కౌలు రైతులు. వీళ్ళందరూ ఆ ఫ్లోటింగ్ని ఆపడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి. ఆ ఫ్లోటింగ్ ఆగితే ఈ పక్కనున్న మెట్ట ప్రాంతాల్లో ఉన్న ఈ వ్యవసాయాన్ని కొంచెం ఈ వరద నీటితో కంట్రోల్ చేయడానికి అయితే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఎంతవరకు అవుతుందో రైతులు చెప్తున్నారు, మా చేతిలో లేదు, ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు వాళ్ళు. మరి ఎంతవరకు ఈ ఫ్లోటింగ్ని ఆపగలుగుతారో నిజంగా తెలీదు. చూసారండి, ఆ ర్యాంపుని దాటుకుని అయితే ఈ వాటర్ అయితే వచ్చేస్తున్నాయి. మరి.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్.